చిక్కుడుకాయ చెట్టు ఇప్పుడు ఎన్నోసారి, 11వసారి కాస్తుంది. రెండో కాపు ఇది. ఫస్ట్ కాపు కాసింది, తినేసినాము. మళ్ళీ ఇప్పుడు ఈ పిందులు చిక్కగా వేస్తుంది. కానీ మా ఆయన కోసి ముదిరిపోతున్నాయి అంటాడు. మా చెట్టు ఇది. చిక్కుడుకాయ చెట్టు కోస్తున్నాం.
అల్లుకుని కుసుమించే గంధం నీవని
చిక్కుడుకాయలు చూసారా మా సాయిలు ఎంత పెద్దగా ఉన్నాయి. అంగిట్లో కూడా అమ్మరు ఇంత, అంగిట్లో కూడా అమ్మరు ఇంత పెద్ద కాయ. ఇంకా పొడుగు వస్తాయి, కోసేయమంటున్నాడు.
ప్రతి అడుగు కోవెలనవుతా నువ్వే నెలవు.
ఎడకొద్దురా, ఈ పక్క వద్దురా, దో నాకు అందదు ఇది.
ఆ పక్కన ఆ పక్క.
రా కోద్దురా. చూసారా మా కాయని ఎంత గొల్లేస్తుందో, అరటికాయ గొల్లలాగా ఉన్నాయి. చూసారా గుత్తులు. ఇది చూసి మా ఆయన కడుపు మండిపోతుంది.
ముదిరిపోతా అంటే కోసి.
ఇంకా నాకు అందదు. చూసావా పూత, నేను చచ్చిపోతుంది అనుకున్నా, చెట్టు కాపు పోయింది చచ్చిపోతుంది అనుకున్నా, కానీ చిక్కగా పూత వేసింది. వానకి గాలికి రాలిపోతుంది, లేకపోతే 4 కేజీలు దాకా కాస్తాయి కాయలు.
పైకి వెళ్ళింది అది. దాని ఎట్టుకుందో ఎద్దే కోసుకోవాలి. పైకి వెళ్ళింది.
పైకి వెళ్ళింది, ఇంకా పైన ఉంది, ఎక్కువ చిక్కగా ఉన్నది చూడు పూత పిందులు అంతే.
పందిటి మీదకి వెళ్ళి
పందులు పంది అట్టపోయి పోయా, పందుల మీదకి వెళ్ళింది. ఆ పందుల మీదకి వెళ్ళిపోయిన కాయ ఎట్టపోయిన వాటికి
మిర్చి వేసుకోవాల్సింది పైకి.
తయారు చేయాలి మిషన్.
మేలు కొలిపిన వేకువ నువ్వే, కన్నీడు నేను మరచిన వేళ
గుడిసె మీద ఉండేది
వేలు పట్టి వెంట నడిపిన దారివి నువ్వే, తాళి కట్టి ఏలవలసిన దొరవు నువ్వే, రమణి చరణు దాటించే రామచంద్రుడా, రాధమతిని వేధించే శ్యామసుందరా, మనసిచ్చిన నెచ్చెలి ముచ్చట పచ్చక పండించరా, నిన్నే నిన్నే అల్లుకుని కుసుమించే గంధం నేనవని.
చేసినావా? దీనికి ముందు కొట్ల ఏమి కొట్ల కాయ మొత్తం చెట్టు కాస్తుంది. బూడిద చెల్లు, బూడిద చెల్లరాకి ఫస్ట్ టిప్పు కాసేసింది. 4 టిప్పులు తినేసినారు. 4 టిప్పులు అంటే 20 టిప్పులు తినేసినారు. కేజీ ఉన్నాయి
కేజీ ఉండలే అయ్యా, కేజీ ఉంటాయి. కేజీ కాదు ఎక్కువనే ఉంటాయి, కాస్తూనే ఉంటాయిలే. మన చెట్ల కాయలా?
ఇవే మన చెట్ల కాయలు.
ముందు గట్ల ఏ
ముందు కొట్ల ఏమి కొట్ల కాయ మొత్తం బాగా వచ్చేసింది.
హైలైట్గా వచ్చేసింది. ఇప్పటికి 3 కాపులు కోసేసింది
3 కాపులు కోసేసినాం.
శ్వాస
చెట్టు మట్టు.
ఇది సావకుండా బతికిపోయింది. దీనికి ముందు కొడతాం అనుకున్నాం.
ఆపగలిగిన కైలాసమా
ఎవరు ఇస్తారు మందు కొట్టడానికి? ఎవరు లేరు. కానీ నేనే బూడిద జల్లేసినప్పుడు కూడా.
ఒదిగిన
బూడితో కూడా చెట్టు బతుకుతుందా?
కానీ ఇంకా బూడితో కూడా బతుకుతుంది. నేనే చల్లిన, ఆయన నీడ వచ్చేసింది అక్కడ. కానీ గుడ్లు పెట్టలేదు, సిద్ధంగా లేస్తుంది చూడు.
హారతి.